చక్రి అలా అలాగే మహాలక్ష్మి వీళ్ళిద్దరి పెళ్లి పోలీస్ స్టేషన్లో జరిగాక వాళ్ళిద్దరినీ ఒక చోటికి పంపించేస్తారు. ఇక అక్కడ ఉన్న మహాలక్ష్మి చక్రి వాళ్ళిద్దరూ తింటూ ఉండగా ఆ మహాలక్ష్మి చక్రితో ఇలా అంటూ ఉంటుంది, నాకు ఏదైనా ఒక రూమ్ చూస్తావా, ఒక ఇల్లు చూస్తే నేను ఆ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చక్రి అయితే ఏంటి నిన్ను ఒక రూమ్ చూసి అందులో పెట్టాలా, అప్పుడు కానీ పోలీసులు మా ఇంటికి వచ్చి డైరెక్ట్గా మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఏదో ఒకటి చెయ్యరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మహాలక్ష్మి అయితే అదేంటి నేను ఒక రూమ్లో ఉంటే మీ ఇంటికి ఎందుకు పోలీసులు వస్తారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చక్రి అయితే ఈ విషయం పోలీసులకేంటి అందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు నిన్ను మా ఇంటికే తీసుకుని వెళ్తాను అని చెప్పి అక్కడ ఉన్న చక్రి అంటాడు. దాంతో మహాలక్ష్మి అయితే సరే అని చెప్పి అంటుంది. దాంతో చక్రి చాలా సంతోషిస్తాడు. ఇంతలో మహాలక్ష్మిని తీసుకొని చక్రి ఆ ఇంటికి వస్తున్నాడని తెలిసి అక్కడ ఉన్న మాధవ వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా అలా వాళ్ళ ఇంటినైతే బృందావనంలో అలంకరిస్తారు. ఆ బృందావనంని ఇంకొద్దిగా లైటింగ్ పెట్టి బాగా సెటప్ చేసి అన్నీ కూడా బాగా ఉన్నాయా లేదా అని చెప్పి అక్కడ ఉన్న మాధవ అడుగుతూ ఉంటాడు. దాంతో వాళ్ళ తమ్ముళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. మొదటిసారి వదిన మన ఇంటికి వస్తుంది కాబట్టి మనం చాలా గౌరవంగా చూసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు.